హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Raani's world. Friends, ఈరోజు మా ఇంట్లో జొన్న రొట్టెలు విత్ వెజిటేబుల్ కర్రీ అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, జొన్న రొట్టెలు హెల్త్కి చాలా మంచిది. కావున అప్పుడప్పుడు ఈ విధంగా రొట్టెలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, వెజిటేబుల్ కర్రీకి కావలసిన పదార్థాలు ఇవన్నీ. చూడండి, ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ తీసుకొని ఈ కర్రీని చేయొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే మేము ఒక 10 మందికి అయితే వంట చేస్తున్నాము. అందుకే ఇంత క్వాంటిటీలో తీసుకున్నాను ఫ్రెండ్స్ వెజిటేబుల్స్ అన్నీ. చూడండి, ఒక పక్క జొన్న రొట్టెలు మా అత్తమ్మ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, జొన్న రొట్టెలు ఎంత చక్కగా చేస్తున్నారో. జొన్న పిండిని అయితే వేడి నీళ్ళలో కలుపుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చేతితో తడుతూ చాలా చక్కగా చేస్తున్నారు ఫ్రెండ్స్. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే ఈ విధంగా రొట్టెలు వాళ్ళు చేస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా చేతితో తట్టడం చాలామందికి రాకపోవచ్చు. పెద్దవాళ్ళైతే అప్పట్లో ఎక్కువగా రొట్టెలు తినేవారు కాబట్టి వాళ్ళకి చాలా అలవాటు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేతితో చాలా చక్కగా తడుతూ చేస్తున్నారు ఫ్రెండ్స్ జొన్న రొట్టెలు అయితే. ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి రొట్టెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అప్పుడప్పుడు మా అత్తమ్మ గారి ఇంట్లో జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి తినడానికి. ఇక్కడ నేను వెజిటేబుల్ కర్రీకి అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకు క్యారెట్, నౌకోల్, ఆలుగడ్డ, బీన్స్, ముల్లంగి, బీట్రూట్, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ తాలింపుకు కావాల్సినవి అయితే కరివేపాకు, ఒక ఆనియను, పచ్చిమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్ తాలింపుకు. ఇక్కడ ముందుగా అల్లము, వెల్లుల్లి, కొత్తిమీరని అయితే ఒక రోట్లో వేసుకొని దంచుతున్నాను ఫ్రెండ్స్. చాలామంది జింజర్ గార్లిక్ పేస్ట్ అని డైరెక్ట్గా షాప్ నుంచి తెచ్చి వాడుతుంటారు ఫ్రెండ్స్. ఆ విధంగా చేయడం వల్ల అంత టేస్ట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు అప్పుడే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిని, అల్లము, కొత్తిమీరని రోట్లో వేసుకొని దంచి చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను అల్లం, వెల్లుల్లి, కొత్తిమీరని అయితే రోట్లో వేసి దంచుతున్నాను ఫ్రెండ్స్. ఒకవైపు అత్తమ్మ గారైతే రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నారు. హెల్త్కి చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు రొట్టెలు ఈ విధంగా చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంత చక్కగా రొట్టెలు చేస్తున్నారో అత్తమ్మ గారు.
తెచ్చేకి పోయినాడు.
విరిగిపోవడం అవన్నీ సహజమే, కానీ సెట్ చేస్తారు ఫ్రెండ్స్ మా అత్తమ్మ గారు. చూడండి, రొట్టె ఇలా బాగా ఎంత చక్కగా కాలుతుందో. అత్తమ్మ గారు అయితే రొట్టెలు చేస్తున్నారు, నేనైతే వెజిటేబుల్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, అల్లము వెల్లుల్లి కొత్తిమీరని అయితే దంచుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్,
ఫ్రిడ్జ్లో వచ్చింటుంది. ఎందుకు వచ్చింది ఫ్రిడ్జ్లో?
చూసేయండి. ఒకవైపు రొట్టెలు, ఒకవైపు వెజిటేబుల్ కర్రీ ఫ్రెండ్స్. ఏం చక్క చూసారు కదా ఫ్రెండ్స్, దంచి పెట్టుకున్న ఆ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ని అయితే ఒక చిన్న ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కనుక ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. 10 మందికి కాబట్టి కొంచెం పెద్ద స్టవ్ తీసుకున్నాం ఫ్రెండ్స్. పెద్ద స్టవ్ మీద వండుతున్నాము. ఒకవైపు జొన్న రొట్టెలు, ఇంకోవైపు వెజిటేబుల్ కర్రీ ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి తాలింపుకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్.
అట్లా ప్రార్థన చేసినాను.
చూడండి ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాను ఫ్రెండ్స్. చూడండి, ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఆనియన్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్ వేసాను. ఈ విధంగా తాలింపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్ కొంచెం వేగినాక ఆయిల్లో తర్వాత పచ్చిమిర్చిను అదేవిధంగా కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. యమ్మీ యమ్మీ జొన్న రొట్టెలు విత్ వెజిటేబుల్ కర్రీ అయితే మా ఇంట్లో రెడీ అవబోతోంది ఫ్రెండ్స్. ఎంతమందికి రొట్టెలు అంటే ఇష్టం ఫ్రెండ్స్? జొన్న రొట్టె, రాగి రొట్టె, బియ్యం రొట్టె, సద్ద రొట్టె అంటారు కదా ఫ్రెండ్స్, సద్దులతో చేసినవి. ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్.
మీ డాడీ వచ్చే లోపల
కనీసం నెలకి ఒకసారైనా చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్త్కి చాలా మంచిది జొన్న రొట్టెలు. చూడండి, ఇప్పుడు తాలింపులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేగిన తర్వాత అందులోకి మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ని అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెంసేపు ఆయిల్లో మగ్గనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్లో మగ్గనిద్దాం. కాసేపు ఆయిల్లో అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులోకి వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని వెజిటేబుల్స్ వేసేయండి ఫ్రెండ్స్. ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. వెజిటేబుల్ కర్రీ విత్ చపాతీ కూడా బాగుంటుంది. కానీ చపాతీ ఎప్పుడు రొటీన్గా తింటూనే ఉంటాము. బట్ ఈ విధంగా రొట్టెలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా బీట్రూట్ను కూడా కొంతమంది ఇష్టపడరు ఫ్రెండ్స్. ఈ విధంగా వెజిటేబుల్ కర్రీ చేసుకున్నప్పుడు ఆ వెజిటేబుల్స్ అన్నిటితో పాటు బీట్రూట్ని కూడా మనం వేసేసుకున్నామంటే మనకు తెలియకుండానే మనము బీట్రూట్ని తినేస్తాం ఫ్రెండ్స్. హెల్త్కి ఎంతో మంచిది ఫ్రెండ్స్. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, ఫేస్ కూడా చాలా గ్లోగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వెజిటేబుల్ని తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఆయిల్లో కాసేపు మగ్గనిద్దాం. ఈ విధంగా మగ్గిన తర్వాత కారం పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా ఈ పౌడర్స్ని అందులోకి యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనము రుచికి తగ్గ కారం ఆ పొడులు వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనం బీట్రూట్ వేసాం కాబట్టి ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బీట్రూట్ కూడా తినడానికి ట్రై చేయండి. రుచికి తగ్గ ఉప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. కాసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. వాటర్ వేసాను. వాటర్ వేసిన క్లిప్ వాటర్ వేసాను ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. వాటర్లో కాసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. అంతే, ఎంతో చక్కని రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ వెజిటేబుల్ కర్రీ. ఇప్పుడు జొన్న రొట్టె కర్రీని మా మామగారికి అయితే వడ్డిస్తున్నాను ఫ్రెండ్స్. మామగారు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మామగారు టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా బాగుందంట ఫ్రెండ్స్. బాయ్.